ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనము. దేవుడు మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు గనుక మనకున్న వాటితోనే తృప్తిగా ఉండగలం. ప్రభువు మనవాడు కాబట్టి ఆయనలో మనకొక మంచి స్నేహితుడున్నాడు. ఆయనలోనే మన ధననిధులున్నాయి. ఆయనే మన నివాస స్థలం కూడా. ఇటువంటి నిశ్చయత మనకున్నప్పుడు మనం ఇతరుల మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరమే లేదు. ఈ ఉన్నతమైన ఆధారం మనకుండగా మన చుట్టుప్రక్కల వారి గుమ్మాలలోకి వెళ్ళి ఏడుస్తూ మన బాధలు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. మన జీవితాలు మనవిగా జీవించడానికి వారి అనుమతి తీసుకోవాల్సిన అగత్యమే లేదు. కాబట్టి మనం చెప్పదలుచుకున్నది ధైర్యంగా చెబుదాం. మనకు వ్యతిరేకంగా ఉన్న వాటిని ఎదిరిద్దాం. దేవునికి భయపడేవాడు ఎవరికి దేనికి ఇక భయపడనవసరం లేదు. మనం సజీవుడైన దేవునిలో భయభక్తులు ఉంచిన వారం కాబట్టి గర్విష్ఠుడైన దుష్టుని బెదిరింపులు ఏవి మన మీద ఏమాత్రం ప్రభావం చూపించలేవు. అవి కేవలం గాలి శబ్దాలు మాత్రమే. మనుషులు ఇప్పుడు మనకు చేయాలనుకున్న కీడు ఏం మాత్రం చేయలేరు. ఎందుకంటే నరమాత్రుడైన వాడు నాకేమి చేయగలడు అన్న అపోస్తులుని మాట మనకు ఆధారంగా ఉంది. పూర్వకాలంలో క్రీస్తు విశ్వాసులను పెద్ద పెద్ద బోనుల్లో బంధించేవారు. ఒక రాటకు కట్టేసి కాల్చేసేవారు. ఆ కాలం వెళ్ళిపోయింది. బలిష్ఠుడైన క్రైస్తవ ద్వేషి ఇప్పుడు యాత్రికులను కాల్చలేడు. అబద్ధపు బోధకుల అనుచరులు మనల్ని నిందించి అపహాస్యం చేస్తే అదేమీ వింతైన విషయం కాదు. కారణం, ఈ లోక సంబంధులు పరలోక సంబంధులను ప్రేమించలేరు. అలా అయితే ఈ లోకస్తుల అపహాస్యాలను మనం భరించాలి. అలా భరించడం వలన మన ఎముకలేవి విరిగిపోవు కదా. ప్రభువు మనకు సహాయకుడు కాబట్టి మనం ధైర్యంగా ఉందాం. లోకం మన మీదికి క్రోధంతో లేస్తే లేవనివ్వండి, మనం మాత్రం భయపడవద్దు.